సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారంలోని ఓ ప్రైవేట్ కళాశాలలో ఈనాడు కేఎల్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన దశ-దిశ కార్యక్రమానికి విద్యార్థుల నుంచి అపూర్వ స్పందన లభించింది. ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు రాబోయే రోజుల్లో ఎలాంటి కోర్సులు తీసుకుంటే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయనే విషయాన్ని వక్తలు అవగాహన కల్పించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎలాంటి కోర్సులు చదివితే బాగుంటుందో విద్యార్థులకు వివరించారు.
దిశ దశ అనే ప్రోగ్రాము చాలా ఎక్సలెంట్ గా జరిగింది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వలన పిల్లలకి ఆఫ్టర్ ఇంటర్మీడియట్ మంచి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. పిల్లలందరినీ ఇదే విధంగా ఎడ్యుకేట్ చేసి భవిష్యత్తు నిర్ణయాల్లో సరైన అవగాహన కలిగే విధంగా మీ అందరూ సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ ఏ ప్రోగ్రామ్ తీసుకోవాలి, ఏ కోర్స్ తీసుకుంటే ఎలాంటి అవకాశాలు ఉంటాయనేది ఎక్స్ప్లెయిన్ చేశాము. బీటెక్తో పాటు వేరే కోర్సులు ఏమేమి ఉన్నాయి, వాటి తర్వాత భవిష్యత్ అవకాశాలు ఎలా ఉన్నాయి, ప్లేస్మెంట్స్ రావాలంటే ఎలా ఉండాలి, ఒక ఇన్స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఏం ఎలాంటి ఫ్యాక్టర్స్ చూసుకోవాలి, అలాంటివి కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల స్టూడెంట్స్కి ఒక అవేర్నెస్ వస్తుంది. దశ దిశ ప్రోగ్రామ్ అనేది స్టూడెంట్స్ ఇది వాళ్ళ కెరీర్లో మరపురాని ప్రోగ్రామ్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను.